గత పదిహేను రోజులుగా చూసినట్టయితే మతానికి సంబంధించిన గొడవలు, అల్లర్లు, కేసులు మన తెలుగు రాష్ట్రాలలో అక్కడక్కడ కనిపిస్తూ ఉన్నాయి మనకి. సో ఈ మతానికి సంబంధించిన శిక్షలు కానీ ఆ శిక్షలు ఎలా ఉంటాయి అనేది మన bns చట్టమైనటువంటి bharatiya nyaya sanhita, పాతదైతే దీన్ని ipc indian penal కోడ్లో మెన్షన్ చేశారు. మరి ఈ మతానికి సంబంధించిన సెక్షన్స్ ఈ కొత్త చట్టమైనటువంటి bnsలో ఐదు సెక్షన్స్ మెన్షన్ చేయటం జరిగింది. ఓకే, దాంట్లో టూ నైంటీ ఎయిట్ నుంచి త్రీ not two వరకు, రెండు వందల తొంభై ఎనిమిది నుంచి మూడు వందల రెండు వరకు మతానికి సంబంధించిన వాటి గురించి చెప్తుంది. ఓకే, సో రెండు వందల తొంభై ఎనిమిది సెక్షన్ ఏం చెప్తుందంటే ప్రార్థనా స్థలములు ఏవైతే ఉంటాయో వాటిని పాడు చేయటం కానీ ధ్వంసం చేయటం కానీ చేసినట్లయితే వాళ్ళకి రెండు సంవత్సరాల వరకు జైలు శిక్ష విధించే అవకాశం ఉంటుంది. అలాగే ఫైన్ కూడా విధించే అవకాశం ఉంటుంది. రెండిట్లో ఏదన్నా ఒకటి విధించవచ్చు, రెండు కూడా విధించవచ్చు. అంటే ఒక మతానికి సంబంధించిన వాళ్ళ యొక్క ప్రార్థనా స్థలాలు, మసీదులు కావచ్చు, టెంపుల్స్ కావచ్చు, చర్చిలు కావచ్చు, వాటిని ధ్వంసం అంటే పాడు చేయాలని, నాశనం చేయాలని చూసినట్టయితే వాటికి సంబంధించిన సెక్షన్ మనకి రెండు వందల తొంభై ఎనిమిది bns. పాత సెక్షన్ అయితే ipc టూ నైంటీ ఫైవ్లో మెన్షన్ చేశారు.